హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు నిరుద్యోగ యువతీ యువకుల కోసం, మంచి క్వాలిఫికేషన్ ఉండి ఉద్యోగం లేని వారి కోసం ఈరోజు ఒక మంచి ఉద్యోగ సమాచారంతో మీ ముందుకి రావడం అనేది జరిగింది. అయితే అదేంటంటే ఇంట్లిజెన్స్ బ్యురో ఐబీ రిక్రూట్మెంట్ 2025కి ప్రకటన అనేది విడుదల చేసింది. అయితే ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలా చేసినట్టయితే మరి కొంతమంది నిరుద్యోగులు ఈ యొక్క వీడియో ద్వారా ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పిస్తుంది కాబట్టి ఆ విధంగా చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంట్లిజెన్స్ బ్యురో రిక్రూట్మెంట్ 2025. Intelligence bureau IB junior intelligence officer recruitment 2025 మొత్తం 394 పోస్టులు. అర్హతలు, సిలబస్, జీతం, దరఖాస్తు వివరాలు తెలుగులో. భారతదేశం అత్యంత ప్రతిష్టాత్మకమైన గూఢచారి విభాగం ఇంట్లిజెన్స్ బ్యురో ఐబీ. ఇది దేశ భద్రతా వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఐబీలో పనిచేయడం అనేది గౌరవప్రదమైనదే కాకుండా దేశ సేవ చేయడానికి అద్భుతమైన అవకాశం కూడా. 2025 సంవత్సరానికి గాను IB junior intelligence officer GIO recruitment notification అనేది విడుదలైంది. మొత్తం 394 పోస్టులు భర్తీ చేయబడుతున్నాయి. ఈ నియామక ప్రక్రియలో భాగంగా ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఉద్యోగానికి సంబంధించిన ముఖ్య వివరాలు: భర్తీ సంస్థ ఇంటెలిజెన్స్ బ్యూరో, ఉద్యోగం పేరు జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్, మొత్తం ఖాళీలు 394 పోస్టులు. దరఖాస్తు మోడ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అధికారిక వెబ్సైట్ www.mha.government.in, screen కనిపిస్తున్నటువంటి ఆ యొక్క వెబ్సైట్ని సందర్శించండి. దరఖాస్తు ప్రారంభ తేదీ 23/8/2025. దరఖాస్తు చివరి తేదీ 14/9/2025. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ. అయితే పోస్టుల విభజన అనేది ఏ ఏ క్యాస్ట్కి ఏ పోస్టులు, ఎన్ని పోస్టులు విభజించడం అనేది చూద్దాం. జనరల్ యూఆర్ 167 పోస్టులు, ఓబీసీ వారికి 85 పోస్టులు, ఎస్సీ 50 పోస్టులు, ఎస్టీ వారికి 34 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ 58 పోస్టులు. మొత్తం 394 పోస్టులకి ఈ యొక్క విద్యా ప్రకటన అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే అర్హతల గురించి చూసుకున్నట్టయితే విద్యార్హత అనేది అభ్యర్థి కనీసం గ్రాడ్యుయేషన్ లేదా డిప్లొమా, కంప్యూటర్ సైన్స్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా కమ్యూనికేషన్, IT లేదా సంబంధిత టెక్నాలజీ విభాగంలో పూర్తి చేసి ఉండాలి. ఇంటెలిజెన్స్ బ్యూరో రిక్రూట్మెంట్ 2025 సాంకేతిక పరిజ్ఞానం, కంప్యూటర్ హార్డ్వేర్ మరియు నెట్వర్కింగ్పై అవగాహన కలిగి ఉండాలి. ఇది విద్యార్హతలండి. అయితే వయసు పరిమితి కనీసం 18 సంవత్సరాలు, గరిష్ట వయస్సు 27 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సు సడలింపు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల సడలింపు లభిస్తుంది. ఎంపిక ప్రక్రియ: ఆన్లైన్ రాత పరీక్ష, రిటన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆబ్జెక్టివ్ విధానం, technical, general awareness, current affairs, reasoning మరియు ఇంగ్లీష్ ప్రశ్నలు ఉంటాయి. రెండు, ట్రేడ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అనేది ఉంటాయి. టెక్నికల్ పరిజ్ఞానం, ప్రాక్టికల్ స్కిల్స్ను పరీక్షిస్తారు. ఇంటర్వ్యూ లేదా పర్సనాలిటీ టెస్ట్ చివరి దశలో అభ్యర్థుల వ్యక్తిత్వాన్ని, దేశ భద్రత పట్ల నిబద్ధతను పరిశీలిస్తారు. అయితే దరఖాస్తు విధానం: అధికారిక వెబ్సైట్ www.mha.government.inని ఓపెన్ చేయాలి. రిక్రూట్మెంట్ సెక్షన్లో ఐబీ జియో రిక్రూట్మెంట్ 2025 లింక్పై క్లిక్ చేయాలి. కొత్త అభ్యర్థులు మొదట రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. అవసరమైన పర్సనల్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ను నమోదు చేయాలి. ఫోటో, సంతకం మరియు అవసరమైన డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి అయితే 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు 250. చివరగా అప్లికేషన్ సబ్మిట్ చేసి ప్రింట్ తీసుకోవాలి. సిలబస్ వివరాలు: Technical subject basic electronics, communication systems, networking, data security అనేవి ఉంటాయి. జనరల్ అవేర్నెస్లో చూసినట్టయితే current affairs, Indian history, geography, polity, science అనేవి ఉంటాయి. రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ ఉంటుంది. Logical reasoning, mathematical problems, coding, decoding అనేవి ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూసుకున్నట్టయితే గ్రామర్, కాంప్రహెన్షన్, సైనానిమ్స్, ఆంటోనిమ్స్ అనేవి ఉంటాయండి. అది పరీక్ష నమూనా చూసుకున్నట్టయితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి పట్టికను పరిశీలించండి. మొత్తం పరీక్ష సమయం 2 గంటలు. నెగిటివ్ మార్కింగు ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు తగ్గిస్తారు. సన్నాహక చిట్కాలు: టెక్నికల్ నాలెడ్జ్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చదవాలి. పూర్వ పరీక్ష పేపర్లు అనేవి ప్రిపేర్ అవ్వాలి. రీజనింగ్, యాప్టిట్యూడ్పై రోజు ప్రాక్టీస్ చేయాలి. English writing and speaking skills మెరుగుపరుచుకోవాలి.
అయితే ఈ ఐబీ జియో ఉద్యోగం ఎందుకు అని చూసినట్టయితే దేశ భద్రతకు కాపలాదారునిగా సేవ చేయగల అవకాశం. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. జీతభత్యాలు, భద్రతా ప్రయోజనాలు విస్తృతంగా లభిస్తాయి. ప్రతిష్టాత్మకమైన ఇంటెలిజెన్స్ విభాగంలో భాగమవడం ఒక గర్వకారణం.